వావ్, నన్ను ఆడుకుంటున్నారు, మా ఇంట్లోకి వస్తారు, నన్ను ఆడుకుంటారు. వావ్ వావ్, ఇక్కడ వెనక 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 వెనకకి ఇచ్చారా, వెనకకి. ఆగా, నిన్ను ఎత్తుకుంటా. ఏ ఆగే ఆగే, ఆడుకుంటా మళ్ళీ ఎత్తుకుంటా. దా నేను ఎత్తుకో, నా మీదకి ఎక్కుతావా? ఎక్కుతుందంట. ఆగా ఆగా ఆగా, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. ఇక్కడ మీదకి ఎక్కుతావా? నా మీదకి ఎక్కుతుందంట, నా మీదకి ఎక్కుతాయి. అబ్బో గొంతు పట్టేందిరా, గొంతు పట్టేసిందిరా. మీదకి ఎక్కుతా. ఆగా, చేతులు తీ, చేతులు తీయే. అయ్యో జర మీదకి ఎక్కుతావా? యా ఏ ఏ కూసో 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 కూసో, కింద కూసోవే కూసోవే, ఏ కూసో కూసో. నువ్వు ఇక్కడ, నువ్వు ఇక్కడ, ఇతలకి రా, ఇతలకి అట్లా ఎట్లా ఎక్కింది? అట్లా ఎక్కి కింద పడనుకో. అయ్యా
ఓ గుద్దుకుంటా.
ఓకే, పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి, పట్టుకున్నారా? యా ఓకే, అక్కడ చూడండి. ఏ మంచిగా కూర్చున్నావా? ఇక మంచిగా కూర్చో. ఓకే, నిన్న అక్క పట్టుకో, అక్కని నువ్వు పట్టుకో, ఇట్లా పట్టుకోండి. అక్కడ బాయ్ చెప్పండి.
బాయ్ బాయ్.
బాయ్ ఏమంటారు? మా తాతయ్య మీద కూర్చుందని చెప్పారు.
మా తాత మీద కూర్చున్నాం.
అట్లా.
మా తాత మీద కూర్చున్నాం.
వా చూసినావా, నాతో ఇట్లా ఆడుకుంటారు ఇంటికాడికి వస్తే, మస్తు ప్రేమతో ఉంటారు పిల్లలు.
Bye.
Bye bye. Okay, వాళ్ళిద్దరికీ నిద్ర వస్తుందంట. బయటికి వెళ్ళి ఉండరా అంటే బయటికి వెళ్తలేరు, పండుకుంటున్నారు. బయటకోండి, పండుకో. నిన్న పండుకుంటారా? నిద్ర వస్తుందా? పండుకోండి మరి, పండుకుంటారా? సరే, బాయ్ చెప్పేసేయండి.
Bye.
Okay, bye. Hi.
Bye.
ఏం తింటున్నారే? ఏం తింటు? బ్రెడ్డా? ఓకే ఓకే, బాగుందా?
బాగుంది.
Okay okay. దాంట్లో కూర వేసుకుంటారా? వద్దా? ఏమొద్దా?
నాకు కావాలి.
బాగుంది అట్టైనా బాగుందా?
నాకు కావాలి. నాకు కావాలి.
కూర వేస్తారు, నాన్నమ్మ కూర వేస్తుంది కానీ. ఓకే,
ఏ కూర
కూర వేయరా అంటున్నావా? వేస్తారు వేస్తారు. సరే,
అన్నీ వేస్తారా?
అన్నీ ఏమేయము, నీకు కూర ఒకటే వేస్తాం. అన్నీ ఎందుకు వేస్తాం?
అన్నీ వేస్తారా?
అన్నీ ఏమేయము.
అన్నీ వేస్తాను. అన్నీ వేస్తాను. పైన వేస్తారు, కింద వేస్తారు.
ఓకే.
కాక మమ్మీ నా దుఃఖం
కొంత లాల తాగు, లాలు.
అక్క తాతని.
తాగు తాగు, మంచిది, మంచి వాటర్. అక్క తాగింది, అక్క తాగింది, ఏం కాదు, అక్క తాగేసి, ఏం కాదు, తాగేసి.
చూపిస్తుంది. లేకుండే.
నెట్ లేకుంటే చూపించదు పురాణ.
ఫోన్ స్టక్ అవుతుంది మరి, ఉండాలే వస్తాయి. ఈ ఫోన్లో అయితే చూపించింది కదా. ఏ పిల్ల, ఫోన్ స్టక్ అయింది, ఏం చేసినావు చాలా?
ఇట్లా ఇట్లా. ఓకే.